Mangalagiri నగరంలోని దామర్ల నాంచారమ్మ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివార్ల ఆలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన కళ్యాణ మండపాన్ని గురువారం ఉదయం రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి nara lokesh సతీ సమేతంగా హాజరై ప్రారంభించారు. తొలుత ఆలయ కమిటీ సభ్యులు లోకేష్ దంపతులకు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం భావనారుషి స్వామికి లోకేష్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా లోకేష్ బ్రాహ్మణులకు ఆలయ కమిటీ సభ్యులు నూతన వస్త్రాలు బహుకరించారు. అనంతరం కళ్యాణ మండపం వద్ద ప్రత్యేక పూజ నిర్వహించి రిబ్బన్ కట్ చేసి లోకేష్ ప్రారంభించారు. అనంతరం శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. మండపం స్టేజీని ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు ప్రారంభించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ పంచుమర్తి అనురాధ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు, నందం అబద్దయ్య, పోతినేని శ్రీనివాసరావు, గుత్తికొండ ధనంజయరావు, దామర్ల రాజు, స్థానిక టీడీపీ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్య భావేన సమేత భావనా సంపూర్ణ పరిమాగం సమేత వస్తదా సౌభాగ్యమస్తే తత్మాయా యాదాస్తి విపరీతన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి
శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. వస్త్రాన్ని ధ్రువంతే బృహస్పతిః ధ్రువంద్ర ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ధ్రువం ధ్రువేణ విశాః తస్మై దేవాయ ప్రపన్నా అయం మహాత్మస్సు మహాత్మస్సు
అయం చ బ్రహ్మణస్పతిః అయం మహోత్తస్సు మహాత్తోస్తు అస్మిన్ సుముహూర్తకాలే రాక్షసహస్రపాద్ సభౌమిం విశ్వతో కృత్వా అత్యతి పురుషయే వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానः యతన్నే నాతిరోహతి ఏతావానస్య మహిమ అతోధ్యాయాగుష్య పూరుష స జాతో అత్యరిచ్యత పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ అవిషా దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసీధాజ్యం గ్రీష్మ యజ్ఞస్య రక్తవిः తన్పరిదయः త్రిసప్త సమితకృతాः దేవా యజ్ఞం దన్వానాः అపత్నం పురుషం వసుం త్వం యజ్ఞం పరీషి ప్రోక్షన్న పురుషం జాతమగ్రతः తేన దేవా అయజంత సాధ్యాభేత్తే స్వస్తిరస్తనః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నా అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. నమో
దేవతాయ నమో నమః.
నమో అస్తు సర్పేభ్యః ఏకే చ పృథివీమన ఏ అంతరిక్షే దివితేభ్యః సర్పేభ్యః.
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమే ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామే ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి తతం వదిష్యామి సత్యం వదిష్యామి
నమో బ్రహ్మాసి వదిష్యామి వదిష్యామి.
భవతు భవతు వక్తారో.
ఓం శాంతి శాంతి శాంతి.
అయం మహార్థ సుమహార్థస్తు. ఓం దత్స్యంయారుణే మహేశేభ్యః ఊర్ధ్వం జగాదభేషజ షన్నో అస్తాధిపతే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. అయం మహార్థ సుమహార్థ అస్తు. ఏతస్సుమహార్థగా
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమే ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామే ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి తదం వదిష్యామి సత్యం వదిష్యామి.
శాంతి.